తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి రావడం ఖాయమని సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ నేత మరియు దమ్మాయిగూడెం గ్రామానికి రెండుసార్లు సర్పంచ్గా పనిచేసిన రాజకీయ కుటుంబానికి చెందిన శ్రీరామారం వెంకటేష్ గౌడ్ స్పష్టం చేశారు. ఆయన ఇక్కడ Hrishi TV9 ప్రతినిధితో ప్రత్యేకంగా మాట్లాడారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో సమర్థవంతంగా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. కొంచెం అటు ఇటు అయినప్పటికీ పూర్తి స్థాయిలో ఎన్నికల గ్యారంటీలను అమలు చేసి తీరుతామని ఆయన ప్రకటించారు. గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి పోయిందని విమర్శించారు. ఆర్థిక ఒడిదుడుకులు ఉన్నప్పటికీ ప్రభుత్వం ముందుకు సాగుతుందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పతనమని ఆయన కూడా వ్యాఖ్యానించారు. దమ్మాయిగూడ గ్రామంగా ఉన్నప్పుడే బాగా అభివృద్ధి చెందిందని చెప్పారు. మున్సిపాలిటీ అయిన తర్వాత అభివృద్ధి అంతంత మాత్రమేనని పేర్కొన్నారు. సమీప భవిష్యత్తులో దమ్మాయిగూడ మరియు పరిసర ప్రాంతాలకు అవసరమైన సమస్యలు కాంగ్రెస్ ప్రభుత్వం తీరుస్తుంది అనే ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశారు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దమ్మాయిగూడ గ్రామంలో ఉన్నాము. ప్రత్యేకించి ఇటీవల కాలంలో రాష్ట్రంలో ప్రభుత్వాలు మారడం, గత ప్రభుత్వాన్ని ఓడించి ఈ ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన నేపథ్యంలో అనేక రాజకీయ సామాజిక మార్పులు కూడా సంభవిస్తున్నాయి. అదేవిధంగా అభివృద్ధి సంక్షేమ పరంగా కూడా మార్పులు సంభవిస్తున్నాయి. ఈ పరిణామాల నేపథ్యంలో ఇక్కడ మనకు సీనియర్ కాంగ్రెస్ నేత, దమ్మాయిగూడ మాజీ సర్పంచ్ రామారం వెంకటేష్ గౌడ్ మనతో ఉన్నారు. వెంకటేష్ గౌడ్ గారు చెప్పండి, ఇక్కడ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత డెవలప్మెంట్ ఎలా అనిపించింది మీకు?
డెవలప్మెంట్ ఎలా అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న దాని ప్రకారంగా ఇప్పుడు అన్ని రోడ్లు కానీ అవన్నీ కానీ ముందుకు తీసుకొస్తా ఉన్నారు. ఇప్పుడు చేసే ప్రయత్నంలో ఉన్నారు. ఇప్పుడు మేము కూడా ఇప్పుడు మాదే మెయిన్ రోడ్డు మ్యాక్సిమంగా నేను ఎప్పటి నుంచో ఇది 4 వే చేయించాలనే ఆలోచనలు నుండి ఇప్పుడు దాకా కాలేదు. ఇప్పుడు ఆల్రెడీ దాన్ని ఉన్నది, దాని మీదే మేము కూడా తిరుగుతూ ఉన్నాం. అది 100 ఫీట్ రోడ్ ఉన్నది ఇక్కడ, 100 ఫీట్ కాకుండా 80 ఫీట్ చేయమని చెప్పేసి మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది అవుతుంది, అవుతుంది ఈ లోపల ఈ 6 నెలల కావచ్చు.
అంటే పెంచాలనా?
లేదు, తగ్గిమని చెప్పేసి అంటుంటాం ఇక్కడ అంతా.
తగ్గిమని.
ఎందుకంటే అంత పెద్ద అవసరం లేదు ఇక్కడ. ఆల్మోస్ట్ సెటిల్మెంట్ అయిపోయింది ఇక్కడ, అన్ని కాలనీలు వచ్చేసినాయి.
అవును.
ఇక ఇంతకంటే ఇంకా జనం కొత్తగా వచ్చేది ఏం లేదు. ఉన్న దాంట్లో 80 ఫీట్ చేయండి అని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఆహా.
అది చేస్తా అన్న ఆలోచనలు ఉన్నాయి.
అంటే ఇంకా దమ్మాయిగూడలో ముఖ్యంగా ఇంకేమున్నాయి చేయదగ్గ పనులు చేయాల్సినవి?
ఇక్కడ చాలా ఉన్నాయండి. వాటర్ ప్రాబ్లం కూడా ఉంది. ఇంకా ఇప్పటిదాకా ఏం కొత్తగా ఏం చేయలేము. మేమున్న అప్పుడు చేసిందే ఇప్పటిదాకా ఇంకా దాన్నే నెట్టుకొస్తా ఉన్నారు. అది వాటర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇంకా అదే రోడ్లు ఏంటంటే ఈ మున్సిపాలిటీ అయిన తర్వాత పెద్ద తీసుకోలేరు. ఇక్కడ పెద్ద పెద్ద మెయిన్ రోడ్లు అనేది తీసుకోలేదు, జరుగుతూ ఉన్నాయి.
అంటే ఏమన్నా నిధుల కొరత ఉందా?
అలా నిధుల కొరత అంటే మరి ఇప్పుడు ఏందో గవర్నమెంట్లో మనమైతే ఈ పాలకవర్గంలో లేము. ఇక నిధుల కొరతనా ఇప్పుడు టీఆర్ఎస్ వచ్చిన తర్వాత అయితే మాకు జరిగింది ఏం లేదు. నేను ఈ నాగారం టు దమ్మాయిగూడ రీబీటు 12 జరిగింది.
రోడ్డు. ఇప్పటిదాకా మళ్ళీ రీబిట్ జరగలేదు. ఎప్పుడు జరిగినా ప్యాచ్ వర్కే జరుగుతుంటుంది.
ఆహా.
ఇక అట్లా అంటే మరి నిధులు కొడతానన్నా మరి నేను ఏమనాలో అర్థం కాదు. 10 ఏళ్ళు గవర్నమెంట్ ఉంటే ఒకరోజు ఆ రోడ్డు 2 కిలోమీటర్ల రోడ్డు కంప్లీట్ రీబిట్ చేయలే ఈడ.
మీ సుదీర్ఘ రాజకీయ అనుభవంలో గ్రామ పంచాయతీలో ఉంటే బాగుందా, మున్సిపాలిటీలో ఉంటే బాగుందా?
మా మటుకైతే ఇక ఈ డెవలప్మెంట్లో మటుకైతే మున్సిపాలిటీ బెటరు, కానీ అందుబాటులో వస్తట్టు ఉండాలి.
ఆహా.
కానీ ఎవరు ఇక్కడ అందుబాటులో ఉండట్లేదు. లీడర్ అనేది, లీడర్ అనేది తినం ఎట్లా అయిపోయిందంటే బిజినెస్ టైప్ అయిపోయింది.
ఆహా. ఆ.
ఎవరి బిజినెస్ వాడు చేసుకుంటున్నాడు. ఇక దాంట్లో మనం ఎవరిని మాట్లాడేటట్టు కూడా లేదు. అంత మాకంటే చిన్నపిల్లలు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకే తెలవాలి. ఇక మేము మనం
అంటే మీరు చిన్నప్పటి నుంచి ఇక్కడ ఈ దమ్మాయిగూడ ప్రాంతం అప్పుడు ఎట్లా ఉంది, ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు ఎలా ఉంది?
నేను 2 టర్మ్ చేసినాను. మరి నా విలేజ్ ఇవాళ సిటీ సరౌండింగ్లో ఈ పేరు చెప్తే ఈయన రేవల్లో తీసుకెళ్ళాం దాన్ని. ఇవాళ ఆ రకంగా డెవలప్ అయ్యేపటికే ఇది మున్సిపాలిటీ కూడా చేశారు, ఇది జిహెచ్ఎంసీ కూడా పోతున్నది. పోయినందుకు మేము సంతోషపడతాం. కానీ దాని ప్రకారంగా డెవలప్మెంట్ జరగట్లేదు. ఈ మున్సిపల్ అయిన తర్వాత అంత మేము చేసిన పంచాయతీలు ఉన్నప్పుడు చేసినంత స్పీడు వీళ్ళు చేయట్లేదు. పబ్లిక్ అదే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇది విలేజ్ వాతావరణం ఉన్నది, అప్పట్లో మంచి డెవలప్మెంట్ ఉన్నది, ఇప్పుడు ఎందుకు అయితే లేదు, ఏది కానీ ఇది కావాలి కదా, కావట్లేదు అని ఆలోచనలు ఉన్నారు.
అంటే గత ప్రభుత్వాలు ఏమన్నా నిధుల పరంగా ఏమన్నా నిర్లక్ష్యం చేసిండ్రంటారా?
గత ప్రభుత్వంలో ఏముందంటే గ్రామ పంచాయతీ ఉన్ననాడు పంచాయతీగా టీడీస్ వస్తుండే. ఆ తర్వాత టీడీస్ ఎప్పుడైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిందంటే టీడీస్ బంద్ చేసేసి ఎవరు గవర్నమెంట్ వాళ్ళకి రావట్లేదు, వాళ్ళు చేయట్లేదు. ఏం చేయాలన్నా కేటీఆర్ చేయాలి, లేకపోతే మున్సిపల్ శాఖ ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు చేయాలి. ఎంతసేపు అదే చెప్తున్నారు తప్ప వాళ్ళు ఎవరండి ఇక్కడ చేస్తుంది? ఇక్కడ ఉన్న టీడీస్ ఇక్కడ ఇస్తే వీళ్ళ డెవలప్మెంట్ వీళ్ళు చేసుకుంటారు కదా.
ఆహా.
డెవలప్మెంట్ టీడీస్ రావట్లేదు.
అంటే అంతకుముందు లేకుండేనా అట్లా?
మాకేమో డైరెక్ట్ టీడీ ఉండే,
డైరెక్ట్ ఉండే.
మాకు డైరెక్ట్ ఉండే.
ఆహా.
నేను సర్పంచ్గా నేను డైరెక్ట్ చెక్ డ్రా చేసుకునేవాడిని. ఇవాళ ఇక్కడ ఉంది, ఇవాళ డైరెక్ట్ లేదు కదా.
ఆహా. అచ్చా, ఆ ఎఫెక్ట్ పడింది.
చాలా ఎఫెక్ట్ పడుతుంది అది. ఈ లోకల్ బాడీస్ నిర్జీవం కావడానికి కారణం టీడీస్ బంద్ కావడము, డైరెక్ట్ అకౌంట్కు తీసుకోకపోవడమే డెవలప్మెంట్. ఇది అంత ఎఫెక్ట్.
అంటే అది మార్చాలంటారా?
అది మారవాలి.
ఆహా.
ఫస్ట్ ఉన్న నువ్వు పోతే ఇప్పుడు ఈ ఏరియాకు ఒక 50 లక్షలు వచ్చినాయి టీడీ అట్లా అంటే 50 లక్షలు ఇక్కడ ఉన్న పాలక వర్గం ఏం చేయాలనేది ఆలోచన చేసి చేస్తుంది.
అవును.
అసలు వీళ్ళకి వచ్చేదే లేదు కదా, వీళ్ళకి టీడీ అనేది వస్తలేదు. గవర్నమెంట్ ప్రైస్ లేకపోతే గవర్నమెంట్ దగ్గర మళ్ళీ పర్మిషన్ తీసుకొచ్చి ఈడ రోడ్డు చేసేటకల్లా ముసలోడు అయిపోతుంటే
ఆహా.
పాలక వర్గానికి ఏమవుతుందంటే జరగట్లేదు.
అంటే అంటే టైంలో అభివృద్ధి జరగట్లే. ఓహో. ఓకే ఓకే.
ఇప్పుడు అప్పుడు మాకు మంత్లీ వచ్చేది, మంత్లీ ఇంత అమౌంట్ అనేది మాకు వచ్చేది, మాకు అకౌంట్కి వచ్చేది.
అంటే
మేము అంత మటుకు మేము డ్రా చేసుకోవచ్చు. 30 లక్షలు వచ్చిందంటే 30 లక్షలు మేము డ్రా చేసుకోవచ్చు. మేము ఏ పార్క్ అంటే ఆ పార్క్ చెప్పగలం. ఇవాళ పబ్లిక్లో పోయి అడిగితే ఈ రోడ్డు ఎన్ని దినాలు అయిందండి ఇట్లుంది అట్లా అంటే ఇమీడియట్ ఆ నిలబడి చెప్పేసి వచ్చిన కాంట్రాక్ట్ చేసేసేది, మళ్ళీ మేము తీర్మానం ఇస్తామని చెప్పి చేపించేది, ఇమీడియట్లీ అయ్యేది.
వాళ్ళు కూడా సంతోషపడేది, మేము అడగంగానే మాకు చేసారని. ఇప్పుడు ఉన్నోళ్ళని అడిగితే వాళ్ళు ఏం చేయలేరు కదా. వాళ్ళకి ఇప్పుడు అది గవర్నమెంట్ పర్మిషన్ రావాలి, అవన్నీ వచ్చి చేసే లోపల ఎప్పటికో సరిపోతుంది.
అంటే ముఖ్యంగా ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నారు కదా, ఏం కోఆపరేషన్ లేదా?
ఎవరు కోఆపరేషన్ చేయట్లేదు. ఏం కోఆపరేషన్ చేస్తుర్రో ఏం చేస్తుర్రో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఒక వర్క్ 2 నెలల లోపల అయింది అనే వర్క్ అవుతూ ఉండదు, సంవత్సరాలు పడుతుంది.
ఆహా!
మరి ఆ ఎమ్మెల్యే చేస్తుండా, ఎంపీ చేస్తుండా, ఇక్కడున్న పాలకవర్గం చేస్తుందా నాకు తెలియదు.
ఆహా!
కానీ ఏ వరకు ఇవాళ అన్నదంటే నెల లోపల కాదు, ఎప్పటికో.
ఆహా!
మున్సిపల్ వస్తే ఇప్పుడు మున్సిపల్ చైర్పర్సన్కి వచ్చినా, మున్సిపల్ అయినా కూడా మున్సిపల్ చైర్పర్సన్ తీసుకుంటే కూడా ఇమీడియట్లీ టీడీ ఉంది అనుకో, నా దగ్గర నా అకౌంట్లు ఇప్పుడు మన ఇంట్లో డబ్బులు ఉన్నాయి అట్లా అంటే ఏ వర్క్ అయినా చేయించుకుంటాం.
ఆ! అవును.
మన ఇంట్లోనే డబ్బులు లేవట్లంటే ఏం చేస్తాం? మళ్ళీ ఆ డబ్బుకి ఇంకో పర్మిషన్ కావాలి కదా,
అవును. అవును.
పైనుంచి పర్మిషన్. అదేంది, మన ఇల్లు మనం డెవలప్ చేసుకొని మనకు వచ్చే మన అకౌంట్ మనకుంటే బాగుంటుండే
అంటే అది స్థానిక సంస్థల రైట్ అది.
రైట్. అది ఆ స్థానిక సంస్థకు ఆ రైట్ తీసేసారు.
అవును.
ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక తీసేసింది అది.
తీసేసి. ఆహా!
ఆ ప్రాబ్లం ఏమవుతుంది. నేను కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక తీసేస్తారేమో అనుకున్నా, ఇంకా అక్కడ దాకా రాలేరు వీళ్ళు.
ఆహా!
అన్నీ ఉండే చదిరి సకలే సరిపోతుంది మా గవర్నమెంట్ కూడా
అంటే మంత్రి కూడా ఇంకా లేడు కదా!
లేడు ఇంకా.
ఆహా! ముఖ్యంగా టీఆర్ఎస్ గవర్నమెంట్ పోయిన తర్వాత కాంగ్రెస్ వస్తుందని మీరు అనుకున్నారా?
అనుకున్నాం,
ఆహా!
ఫస్ట్ మొదటి నుంచి అనుకున్నాను.
ఆహా!
వాళ్ళకి 25 నుంచి 30 సీట్లే వస్తాయి అనుకో, ఇంకెక్కువ వచ్చినాయి.
ఆహా!
25 వస్తాయి అనుకున్నాం కానీ ఎక్కువ వచ్చినాయి టీఆర్ఎస్.
టీఆర్ఎస్కు. ఆహా! ఓకే. ఓకే.
మేమైతే అదే అనుకున్నాం, నేనైతే 25 అనుకున్నా, 25 నుంచి 30.
అంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రిలీఫ్ ఉన్నారా పబ్లిక్? టీఆర్ఎస్లో ఉన్నారు.
చాలా రిలీఫ్ ఉన్నారు పబ్లిక్, చాలా రిలీఫ్ ఉన్నారు. కానీ ఇంకా అందుబాటులో లేకుండా పోతున్నది వీళ్ళ గవర్నమెంట్. ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూడా చూసుకోవాలి, వీళ్ళు వచ్చిన దాకా ఇప్పుడు అన్ని అప్పులు వాళ్ళు అన్ని చూసి అది చేస్తాకల్లా వీళ్ళు కూడా అన్ని చూసుకోవాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. వీళ్ళు కూడా ముందుకు వస్తారు, చేస్తారండి.
అంటే అది ప్రతిదానికి నిధుల కొరత అంటారు, అది వాస్తవమేనా?
నిధుల కొరత అయితే ఉన్నది వాస్తవం, ప్రతిదానికి నిధుల కొరత అవుతుంది.
వాస్తవం అది? ఆ! ఆహా!
ఏం మన స్టేట్ అంత పెద్ద, ఒకప్పుడు మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని ఇవాళ మిగులు బడ్జెట్ ఎక్కడ ఉందండి?
అవును.
మళ్ళీ వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళు వస్తాకల్లా రియల్ ఎస్టేట్ లేదు, ఏది లేదు, ఎక్కడ జరుగుతూ ఉన్నది. ఈ రియల్ ఎస్టేట్ పుంజుకుంటే అది కూడా ఎక్కువ ఈ గోల్డ్ రేటు పెరగడంతో కూడా ఎక్కువ గోల్డ్లోకి వెళ్ళిపోతున్నారేమో, దాంతో కూడా రియల్ ఎస్టేట్ పడిపోయినట్టు అనిపిస్తుంది.
ఆహా! గోల్డ్ ఎఫెక్ట్ పడింది.
గోల్డ్ ఎఫెక్ట్ కూడా పడింది, దాని మీద చాలా రేటు పెరిగిపోయింది. ఏముందండి ఈ 5 ఏళ్ళల్లో 60, 70 వేలు, 70 వేలు పెరిగి 70 లక్షలు పెరిగి ఏముంది?
అవును. ఆహా!
50,000 ఉన్న బంగారము 20లో 50 కూడా లేదు.
లేదు.
ఈ 25కి వస్తా కల్లా ఏంది 1,22,000, 1,30,000, ఏంది అందరు అక్కడ పోతున్నారేమో అనిపిస్తుంది ఉన్న కాడ డబ్బులు కూడా.
ఆహా! ఆహా! ఇప్పుడు ముఖ్యంగా హైదరాబాద్ శివార్లలో హైడ్రా ఎఫెక్ట్.
ఇంకోటి కూడా ఎక్కువ అండి, ఇప్పటిదాకా మన దగ్గర కంపెనీలు రాలేదు. కొత్తగా ఏం కంపెనీలు వచ్చి ఏదో ఎక్స్పైర్ అయితే బాగుండే అంటే కొంతమంది వర్కర్స్ పెరుగుదురు. అదే కొత్త వర్కర్ ఏం కానీ ఎక్కడ లేదు.
అది కూడా ప్రాబ్లమే.
అవును, అది కూడా ఎఫెక్ట్.
పోయిన గవర్నమెంట్లో ఒకటి 60 years retirement కూడా పెంచుకొని అట్లా కూడా కొంతమందికి జాబులు రాకుండా పోయినాయి.
అవును, అది ఉద్యోగాల పరంగా.
ఉద్యోగాల పరంగా అది కూడా ఎఫెక్టే.
అవును.
ఎవరు ఇవాళ కూడా ఏమంటారు అంటే, ఇప్పుడు ఉద్యోగులు ఇప్పుడు కూడా ఏమంటారు, వీళ్ళు కూడా ఇంకో 2 ఏళ్ళు పెంచుతారేమో అన్న కదా మాట్లాడతారు.
అంటే అప్పుడు కేసీఆర్ సొంత రాష్ట్రం ఉంటే నిధులు ఇవన్నీ ఉద్యోగాలు అన్నీ మనకు వస్తాయి అన్నాడు కదా.
ఎక్కడ వస్తాయండి, ఎక్కడ ఉన్నాయి? ఎక్కడ ఆయన్నే చెప్పా, మళ్ళీ పబ్లిక్ అసెంబ్లీ సాక్షిగా చెప్పా ఆయన్నే, ఎక్కడ ఉంటాయి అంటే 3 లక్షలు 4 లక్షల కంటే ఎక్కువ ఉంటాయి ఆ గవర్నమెంట్ జాబులు అని. మరి ఇంకెక్కడ ఉంటాయి? వాస్తవం కూడా అదే కదా. ఆయన చెప్పిండు అప్పుడు ఏదో. ఇప్పుడు ఎలక్షన్ వస్తే అందరు చెప్తున్నారండి మేము అది చేసేస్తాం ఇది చేస్తామని, కొన్ని కొన్ని కాదు, అసాధ్యమైన సలహాలు ఇస్తున్నారు. అది మటుకైతే తప్పు.
ఇప్పుడు గత ముఖ్యమంత్రి కన్నా ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన పర్లేదు అనొచ్చా?
చాలా బెటరు, చాలా బాగుంది. ఆ ముఖ్యమంత్రిని కలవాలంటే చాలా టైం తీసుకున్నాను. ఈ ముఖ్యమంత్రిని ఎప్పుడైనా కలవచ్చు. ఆ ముఖ్యమంత్రిని కలవాలంటే చాలా కష్టమైన పని. ఆయన మినిస్టర్లు కలుస్తానికే కష్టం అండి ఆయన. ఈ మినిస్టర్లు కాదు, ఈ మినిస్టర్గా సీఎంని ఎప్పుడైనా కలవచ్చు.
అంటే టీఆర్ఎస్ వాళ్ళు అనేది ఏంటంటే ఆయన యంగు, ఆయనకి ఏం పరిపాలన తెలియదు, మంత్రి కూడా చేయలేదు అంటారు. అది ఎంతవరకు నిజం?
ఏం తెలియకుంటే వీడు 2 ఏళ్ళ నుంచి ఇట్లే ఉంటుంది, స్టెబిలిటీగా ఎందుకుంటుంది గవర్నమెంట్? ఏం తెలియనాడు ఊరుకుంటే స్టెబిలిటీగా ఉండదు కదా గవర్నమెంట్. ఇప్పుడు ఏ మినిస్టర్ ఎక్కడికి నుంచో వీకేస్తా అంటాడు, ఏదో మాట్లాడిండి అంటారు, అన్నీ అంటే ఉంటాయి. ఆయన సొంత పార్టీ మినిస్టర్ అంటే ఏం మాట్లాడారండి? గొర్రెల కంటే అధ్వానంగా కూకురు, వాళ్ళు కూకోమంటే కూకురు, కూకోమంటే లేచారు. క్యాబినెట్ నడుస్తుందని చెప్పేసి ఎప్పుడైనా పేపర్ రాంగా టీవీలో రాంగా చూసిరా మీరు ఆయన గవర్నమెంట్లో? మరి ఇప్పుడు వస్తలేదా?
ఇక్కడ అందరు మంత్రులంతా పవర్ఫుల్ ఉన్నారు ఉన్నంత వరకు సీనియర్లు.
అంతే అంటారు. అంతే సీనియర్లు ఎవరైనా ఆయన ఒక్కటి సీనియర్ కాకపోతే అందరు సీనియర్లే కదా. ఎవరి శాఖ అయితే వాళ్ళు నిర్వహిస్తున్నారు కదా. వాళ్ళ శాఖలో అసలు డబ్బులే లేవు, అవన్నీ ఆయన నడిపిస్తున్నారు. మరి ఎక్కడేం తక్కువ నడుస్తుంది? లేకపోతే మూతపడిందా? లేక గాంధీ హాస్పిటల్ ఇక్కడ బంద్ చేసి రాలేమని వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా దానికి ఏం చేయాలి, ఎట్లా చేస్తే బాగుంటుంది, జనాలకి ఎట్లా అందుబాటులో ఉండాలనే ప్రయత్నం వాళ్ళు వాళ్ళు చేస్తారు.
అంటే ఎన్నికలు ఒప్పుకున్న హామీలు డిలే కావడం వల్ల అసంతృప్తి అంటారా ఏమన్నా?
కొంచెం డిలే అంటే ఇప్పుడు ప్రతి ఒక్కటి ఏంటంటే చేయాలంటే కూడా కాదు కదా. కొన్ని ఆర్థికంగా వెనుకబడి ఉన్నది రాష్ట్రము, ఈ ఆర్థికాన్ని సరి చేయాలి. సరి చేసుకుంటే మనం ఇస్తా ఉన్నాయి కూడా ఇవ్వాలి, కంపల్సరీ ఇస్తారు. ఈయన చెప్పిన కంపల్సరీ ఏవేవి అనుకురో అన్ని కంపల్సరీ చేసే చూపిస్తారు, అట్లేం సమస్య లేదు.
అంటే బీఆర్ఎస్ వాళ్ళు ఇంకో మాట అంటారు, రేవంత్ రెడ్డి 5 ఏళ్ళు ఉన్నాడు, అసలు కాంగ్రెస్ గవర్నమెంట్ 5 ఏళ్ళు ఉండదు అంటారు, నమ్మొచ్చా?
వాళ్ళు ఎప్పటిదో పాతది పట్టుకొని ఇంకా మాట్లాడుతూ ఉంటారు. నీ గవర్నమెంటే నీది నువ్వే చక్కగా చేయలేదు, వాళ్ళ దాని గురించి ఎక్కడ మాట్లాడుతున్నావు? నీ గవర్నమెంట్ నువ్వు చక్కగా చేస్తే నువ్వేది పోతుంటే.
నువ్వెందుకు పోతావు?
ఆ,
అన్ని లేని ఉన్నాయి లేని అప్పులన్నీ చేసేసి తీసుకొచ్చి పబ్లిక్ మీద ఇష్టం వచ్చినట్టు ఉద్దేశేసి ఇవాళ ఎవరికి చెప్తున్నావు ఇవన్నీ? నువ్వు అవన్నీ చేయకుండా నువ్వు కూడా అప్పులు చేయకుండా రాష్ట్రాన్ని నడిపించి ఉంటే నిన్ను కూడా గ్రేట్ అనేవాళ్ళం. నువ్వు ఇంత అప్పు చేయకుండా నడిపిస్తే నిన్నే గ్రేట్ అనేవాళ్ళం.
ఆ.
నువ్వు అప్పు చేసి చూపించినవు, అంత అరచేతిలో వైకుంఠం చూపించినావు నువ్వు.
అంటే ఇప్పుడు అవన్నీ ఇప్పుడు తెలుస్తున్నాయా అన్నీ బయటపడుతున్నాయా?
ఇప్పుడు తెలుస్తూనే ఉన్నాయి కదా, ఒకటి ఒకటి తెలిసినా ఒకటి తెలుస్తూ ఉంది. ఎక్కడ ప్రపంచంలో ఏ దేశంలో కట్టని నేను తీసుకొచ్చి కాళేశ్వరం డ్యామ్ కట్టినా అంటే అది 3 రోజులు కూలిపోయింది. అది ఏం చేసినట్టు మీరు చేసింది? దాన్ని ఎంత సాహసికంగా కట్టేది ఉంటే నువ్వు అంత పెద్దది కట్టినావు, చాలా పేరు తీసుకున్నావు, కానీ దాన్ని నువ్వు దిగిపోవడంతో నీతోటే కూలిపోవన్నా అది. దానికి ఎవడు బాంబే పేలవలే కదా.
అవును.
దాని మీద నువ్వే 3 స్టేట్మెంట్ ఇచ్చినావు. అదేదో చిన్న క్రాక్ అయింది నువ్వు ఫస్ట్, ఆ తర్వాత 100 కోట్లు పెడితే రిపేర్ అయిపోతాను. 100 కోట్లు అంటే నీకు చాలా ఈజీ ఉండొచ్చు, కానీ రాష్ట్రానికి ఇలా 100 కోట్ల బరువు మోసేంత స్టేజ్లు ఉందా మన స్టేటు? అది లేకుండా చేసినావు కదా.
అవును. అవును.
అది ఉండుంటే ఇవాళ 100 కోట్లు అక్క ఖర్చు పెడుతునేమో, కానీ 100 కోట్లు ఖర్చు పెట్టాలంటే చాలా రకాలుగా ఆలోచించే పరిస్థితికి వచ్చింది స్టేట్ పరిస్థితి. నీ పరిస్థితి, నువ్వు చేసిన పరిస్థితి అది.
అంటే ఆయన
ఆఖరికి వస్తే ఈ మధ్యకాలం ఇంకోటి అంటున్నావు, వర్షాలు ఎక్కువైపోయి కొట్టుకుపోయింది అంటున్నావు. 5 ఏళ్ళలోనే కొట్టుకుపోతుందా? ఇట్లున్నాయి వాళ్ళ మాటలు. వాళ్ళకి మాటలు రావండి అండి, మాటలు తూటలు వాళ్ళవి.
అంటే ఇప్పుడు తెలంగాణ జాతిపిత అనొచ్చా కేసీఆర్ని?
ఎవరిని ఆయన ఎక్కడిని ఎందుకు అనాలండి? మామూలు పంచాయతీలో చేసే సీపర్ కాడికించి తెలంగాణ కావాలని కోరుకున్నారు, తెలంగాణ వచ్చింది. మామూలు రోడ్డు మీద తిరిగే మామూలు పౌరుని కాడికించి కోరుకున్నాడు మనకు తెలంగాణ రావాలి. ఆంధ్రోడైనా సరే ఈడ పుట్టినోడు వాడు ప్రతి ఒక్కరు తెలంగాణ కోరుకున్నాడు, ఆంధ్ర వాళ్ళు అయినా కోరుకున్నారు తెలంగాణ వస్తే ఇక్కడ ఏంటంటే దాన్ని అంతా తీసుకొచ్చి నువ్వు ఎన్టీ రామారావు తీసుకొచ్చిన జీవోని నువ్వు తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేయలే. మరి నువ్వెందుకు చేయలే? తెలంగాణ కావాలంటే నువ్వే కదా, ఎందుకు చేయలే? ఏం చేసినావు నువ్వు? ఆంధ్ర అయినా కదా ఆయన ఒక జీవో తీసుకొచ్చిన తెలంగాణ గురించి. ఆ జీవోని ఎక్కడ నువ్వు పాస్జాప్ చేసినావా? ఎప్పుడు ఎంతసేపు మాట్లాడమే అంత తెలంగాణ వచ్చింది. తెలంగాణలో ఎవరు చేసిరు?
అంటే తెలంగాణ ఇచ్చింది ఎవరు అనుకోవాలి ఇప్పుడు?
ఎవరు అంటున్నారు? జనాలకు అందరు తెలుసు. ఎవరు గవర్నమెంట్ ఉన్నాక ఇస్తే వాళ్ళు ఇచ్చినట్టే లెక్క.
ఆ, అంటే కాంగ్రెస్ ఇచ్చినట్టే.
గవర్నమెంట్ ఇచ్చింది. దానికి సపోర్ట్ బీజేపీ కూడా మాట్లాడింది, కానీ ఎక్కువ మాట్లాడలేదు వాళ్ళు. ఇవాళ కూడా వాళ్ళు ఏం మాట్లాడతలేరు కదా దాని మీద.
అవును.
నువ్వేం తెచ్చినా నువ్వు చెప్పుకుంటున్నావు, మేము ఏదో సపోర్ట్ చేస్తేనే వచ్చిందని వాళ్ళు చెప్పట్లే.
అవును.
కాంగ్రెస్ కూడా ఇప్పుడు మేము ఇచ్చినామనే చెప్తున్నారు తప్పితే మేము ఇవ్వకపోతే నీకు రాకపోతున్నా నేను చెప్పట్లే. ప్రతి ఒక్కరికి ఉండే అది కావాలని చెప్పి స్టార్ట్ చేసిందే కాంగ్రెస్ వాళ్ళు.
ఫస్ట్.
కాంగ్రెస్ స్టార్ట్ చేసింది, నువ్వు దాంట్లో భాగస్వామి, నువ్వు ఒకటి, నువ్వు మొదటి నుంచి ఉన్నావు కాదు కదా.
అవును. ఆ, అంటే మీరు పార్టీని విలీనం చేస్తాం కాంగ్రెస్
అది ఆయన అది మాకు తెలియని కథ అండి. అది పెద్ద లెవెల్లో తెలిసింది. అది ఆయన ఏం మాట్లాడిండో, ఆడ ఆయన ఏం కష్టపడ్డాడు పడిండొచ్చు.
అంటే మాట తప్పిండని అనుకోవచ్చా?
ఆ మాట ఇస్తామంటే తప్పినట్టే,
మాట ఇచ్చింది అనేది బహిరంగమే అది.
బహిరంగమే అంటే ఆయన మాట తప్పినట్టే.
అచ్చా అచ్చా.
ఆయన ఏమిట్లా తప్పలేదు, అన్నిట్లలో తప్పిండు. ఇది ఒక్కటేనా? అన్ని తప్పిండు. ఆయన చిత్తాన్ని అన్ని తప్పిండు. 3 ఎకరాలు దళితునికి ఇస్తా అంటే ఇచ్చిండా? ఎవరికి ఇచ్చి? ఆయన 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 చేసిన ఆయన వాగ్దానాలు ఇచ్చినా చేయకున్నా ఏం ఆడలేదు. కానీ ఈ 2 ఏళ్ళలో వీళ్ళు ఇచ్చినా చేయకపోయారని మాట్లాడుతున్నాడు. కానీ నేను 10 ఏళ్ళలో ఉండి నేను ఇచ్చినా ఏమైనా చేసినా అనేది ఒకసారి చూసుకోమని వెనక ఆయన్ని. అంతేగాని ఎవరు ఆయన విమర్శించడం అంటే అంత పెద్దోళ్ళం కాదు మేము. కానీ ఈడ వచ్చిన సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నా. వాస్తవానికి నేను టీఆర్ఎస్ని కూడా ఎక్కువ వ్యతిరేకించా, నేను కాంగ్రెస్ని అయితే ఎవరినో వ్యతిరేకించేంత మనిషిని అయితే కాదు నేను. ఎందుకంటే చాలా చిన్నోళ్ళం మనం, విలేజ్ లెవెల్లో మనం ఈ సరౌండింగ్ వల్ల
అయితే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత హైడ్రా వల్ల
హైదరాబాద్లో
ఎఫెక్ట్ అసంతృప్తి అంటారు, అది నిజమా?
లేదండి. హైదరాబాద్లో చాలా మంది తెలియక అసంతృప్తి పడుతున్నారు. ఇప్పుడు వాళ్ళు పోయి ముందర పడి అందరిని పడమంటే ఎట్లయితుంది? ఇప్పుడు తెలియక నువ్వే పడి నువ్వు పడ్డ తప్పయ్యా బాబా అని చెప్తే తప్పు ఎట్లయితుంది? ఇది కేసీఆర్ కూడా తీసుకుందే, ఇది ఆయన చేసిందే, ఇదంతా ఆయన ప్లానే. ఇప్పుడు వీళ్ళు వచ్చినాక ఇంప్లిమెంటేషన్ అవుతుంది అది, అంతే తప్పితే లేకపోతే కొత్తది తీసుకొచ్చాను చేయలే.
అంతే.
రేవంత్ రెడ్డి ఇంతకని తీసుకొచ్చాను చేస్తలే ఇది, ఆయనకేం అవసరం కూడా లేదు ఇది. ఆయన ఒక్కటి ఎందుకు అవసరం అండి? లేదు, రిమార్క్ వచ్చే పనులు చేసే దాంట్లో కూడా చేసుకుంటాడా?
అవును
అది గవర్నమెంట్ నడిచింది నడుస్తుంటుంది, గవర్నమెంట్కు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ దమ్మాయడకు మీద ట్యాంక్ ఉన్నది, అది తెగిపోతే ఈ పరిస్థితి ఉందని చెప్పేసి అంటే దాని మీద మాట్లాడుతుంటారు జనం.
అవును.
అది అందరికి సంబంధం ఉండదు, ఎవరికో ఒక్కరికి సంబంధం ఉంటుంది. కొంతమంది మాట్లాడతారు, డ్యామ్ తెగిపోతే ఇట్లా అయిపోతుంది, మీరు అందరు పక్కా జరగని చెప్తుంటారు. వాడు చూసి చెప్పకూడదు పోతాడు, వాడు చూసి చెప్తున్నాడు. రేవంత్ రెడ్డి చూసి చెప్తున్నాడు, అయ్యా ఇది కొట్టేస్తాము, ఇది బాగుంటుంది మీకు అని చెప్తున్నాడు తప్ప, ఈయన ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి, లేకపోతే ఈయన కూడా ఎందుకు చెప్తాడు? ఈయన బాధ్యత ఉంది ఈయన మీద, ఇప్పుడు అది చేయాలి.
అంటే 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 అపోజిషన్ మరి హైడ్రాని కూడా తప్పు పడుతుంది.
హైడ్రా తప్పు పట్టడం తప్ప అంటే వాళ్ళు చేస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఉన్ననాడు కూడా మూసీలు ప్రక్షాళన చేస్తామని అన్నారు. 100 సంవత్సరాల కింద వచ్చింది, ఇట్లా ఫ్లడ్స్ వచ్చింది, ఈసారి కూడా వస్తుంది, ఇదంతా మీరు నీ ఇంట్లో ఫ్యామిలీలే గడవలు శురు అయిపోయినాయి. నీ పరిస్థితి ఏంటంటే నేను నువ్వు చూసుకో ఫస్ట్, రాష్ట్రం దాకా ఎక్కడ వస్తున్నావు, నీది అది సరి చేసుకుంటే సరిపోతుంది.
అవును.
ఆయన ఆ రకంగా
ఇది ముఖ్యంగా వాళ్ళ తండ్రి గారు కానీ తర్వాత వెంకటేష్ గౌడ్ గారు ఒక దశాబ్దాల పాటు దమ్మాయిగూడ అభివృద్ధితో వాళ్ళ జీవితం ముడిపడి ఉందనడం ఇక్కడ సందేహం లేదు. ఇప్పటికి కూడా వారు
మా ఫాదర్ని గుర్తుపట్టే వాళ్ళు ఉన్నారు ఇంకా.
ఫాదర్ పేరు
నర్సయ్య, రామారం నర్సయ్య అంటే కూడా గుర్తుపట్టే వాళ్ళు ఉన్నారు ఇంకా.
ఇంకా
ఇంకా ఆయన చేసిన దాన్ని ఆయన పెద్ద మనిషి అండి, ఆ లెవెల్లో ఆయన 7 years చేశారు.
వారు ఎన్నేళ్ళు చేశారు? వాళ్ళు 7 years చేసింటారు.
అయితే ఎంతో ఈ దమ్మాయిగూడతో అభివృద్ధితో ఎంతో దశాబ్దాల అభివృద్ధి, అటు తండ్రి హయాం నుంచి కానీ, అటు తండ్రి గారు నరసయ్య గౌడ్ గారు కావచ్చు, వీరు వెంకటేష్ గౌడ్ గారు కావచ్చు, ఇప్పటికి కూడా అభివృద్ధి పెనవేసుకొని ఇప్పటికి కూడా వారి సలహాలు కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో అమూల్యం కూడా, అటు పార్టీ పరంగా కావచ్చు, అభివృద్ధి సంక్షేమ పరంగా కావచ్చు, వెంకటేష్ గౌడ్ గారు ముఖ్యంగా చేస్తున్న సేవలు కూడా ఇప్పటికే పార్టీ పరిధిలో కానీ, కలెక్టరేట్ పరిధిలో కానీ, జిల్లా పరిధిలో కానీ అందరికీ సుపరిచితమే, ముఖ్యంగా గ్రామస్తులకు. ధన్యవాదాలు వెంకటేష్ గౌడ్.
Thank you.